Welcome to my party, we're just getting started. A life is a dream or a nightmare scarring. Hand me a drink, 'cause I think I'm going all in. Get me a shrink who can catch me when I'm falling. Cover up my scars, flip the handlebars. Crashing in my car, wake up in a bar. I'll be a superstar, just on my avatar. This world is so bizarre, empty out the reservoir. Yeah.
So good afternoon. First of all, welcome to Mercure. ఇప్పుడు మనం మర్క్యూర్ హోటల్లో రూఫ్ టాప్ రెస్టారెంట్లో ఉన్నాము. సో టెరెస్ రెస్టారెంట్. ఇప్పుడు రీసెంట్గా మనము కొత్త మెనూ స్టార్ట్ చేశాము. సో ఈ కొత్త మెనూ ఆల్మోస్ట్ మనకి థాయ్ ఫుడ్ ఎక్కువ ఉన్నది కదా, థాయ్ ఇంగ్రీడియంట్స్ వాడి దాని డిషెస్ తయారు చేశాము. ఓకే, సో ఇప్పుడు ఇక్కడ చూస్తే మీరు చూస్తారు డిమ్సమ్స్ ఉన్నాయి. డిమ్సమ్స్ బాగా హెల్తీ ఫుడ్. ఇవి మోస్ట్లీ స్టీమ్ ఫుడ్ ఉంటుంది. సో నో ఆయిల్, ఎక్కువ ఆయిల్ ఉండదు. ప్లస్ మనం యూస్ చేసే ఇంగ్రీడియంట్స్ కూడా అన్ని ఇంపోర్టెడ్ ఇంగ్రీడియంట్స్. స్టార్చ్ యూజ్ చేశాము, lotus stem starch, potato starch ఇవన్నీ యూజ్ చేసి చేశాము. ఇది బాగా హెల్తీ ఫుడ్. మళ్ళీ ముంగడికి వెళ్తే ఇక్కడ మనం స్మాల్ ప్లేట్స్ కూడా స్టార్ట్ చేసాము. స్మాల్ ప్లేట్స్ అంటే వన్ పోర్షన్ అంటే బాగా ఎక్కువ ఎక్కువ డిషెస్ వస్తాయి, ఎక్కువ ప్రొపోర్షన్ వస్తుంది. దానికోసం స్మాల్ ప్లేట్స్ అంటే చిన్న డిషెస్ చిన్న ప్రొపోర్షన్లో ఇస్తాము. For example, this a very small plates అని మేము ఇంట్రడ్యూస్ చేశాము. సో పోర్షన్ చిన్నగా ఉంటుంది దీంట్లో. ఇది అయిపోయింది. ఇంకోటి ఏంటంటే ఇది అస్పారగస్, బాగా హెల్తీ ఫుడ్ ఇది. సో మీకు ఎక్కడైతే ఎక్కువ రెస్టారెంట్లో ఇయ్యరు ఇక్కడ. సో మేము ఈ రెస్టారెంట్లో ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాం ఇది అస్పారగస్ అని. సో ఇది స్మాల్ ప్లేట్స్లో మీకు అవైలబుల్ ఉంటుంది. ప్లస్ ఇది lotus stem, crispy lotus stem. దీంట్లో లోటస్ స్టెమ్ అంటే the stem of the lotus, దాన్ని క్రిస్పీగా ఫ్రై చేసి మళ్ళీ మనం హాట్ చిల్లీ సాస్లో టాస్ చేస్తాము. థాయ్ కాకుండా మనము ఇంకో డిషెస్ ఉన్నాయి, like we Mexican dishes కూడా ఉన్నది, ఇండియన్ డిషెస్ ఉన్నాయి. ఇండియన్ అంటే బిర్యానీ ఉన్నది, హలీం ఉన్నది. మళ్ళా ముంగల్కి వెళ్తే మలేషియన్ డిషెస్ ఉన్నాయి. ఇంకేంటే ఫేమస్ డిషెస్ లైక్ సోమ్తామ్, లాప్కాయ్, ఇవన్నీ థాయ్ స్పెషల్ డిషెస్. ఇవి కూడా మేము ఇంట్రడ్యూస్ చేసాం. ఓకే, ఇప్పుడు ఫేమస్ డిష్ అంటే సాతేకాయ. If you go to Thai, this is very famous dish in satay in Thailand, satay chicken, very healthy thing, and we are introducing over here also. Then thank you.
Going crazy, don't think I'll get home safe. Taking six shots, all straight to the face. I'm taking six shots, are you coming with me?